Hi friends, welcome to J S T V. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతోంది మనకు స్వాతంత్రం వచ్చి మన భారతదేశానికి. మరి ఈ August fifteenth రెండు వేల ఇరవై నాలుగు మన దేశమంతా సెలబ్రేట్ చేస్ చేసుకుంటుంది ఈ సందర్భాన్ని. అంతేకాదు, ప్రపంచ దేశాల్లో మన భారతీయులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వారికి కూడా మరి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రత్యేకంగా మరి వివిధ దేశాల్లో నివసిస్తున్నటువంటి మన భారతీయులందరికీ, అలాగే మన సబ్స్క్రైబర్స్కి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఈ రోజుని మీరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మా అనంతపురంలో లోకల్గా మరి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేది చాలా బాగా జరుపుకున్నారు. సో కొంచెం దాని గురించి వీడియో నేను తీయడం జరిగింది, అది కూడా మీకు నేను చూపిస్తాను. సో ఈరోజంతా మీరు హ్యాపీగా ఉండండి. Thank you very much. Bye.
So ఇది వచ్చేసి జెండా, అతిపెద్ద జెండా అండి ఇది. అనంతపురంలోనే అతిపెద్ద జెండా ఇది, అతి అతి ఎత్తైన జెండా అనమాట. సో ఈ ఇది వచ్చేసి సప్తగిరి సర్కిల్లో మనకు కనబడుతుంది అనమాట. మీరు అనంతపురంలో ఎప్పుడైనా కానీ సప్తగిరి సర్కిల్లో మీరు వచ్చినట్లయితే మరి కొంచెం మనం లెఫ్ట్ సైడ్ సప్ సప్తగిరి సర్కిల్ నుంచి మనం రజనీ బార్ అని ఆ ఏరియా వస్తుందన్నమాట. దానికి ఎదురుగా సో టోటల్గా ఈ దీనికి సంబంధించినటువంటి జెండా, అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు రెగ్యులర్గా మరి Independence Day రోజు, తర్వాత రిపబ్లిక్ డే రోజు ఇలాగ రెగ్యులర్గా ఇక్కడ జెండా వందనం జరుగుతుంది. చాలామంది ప్రజలు ఈ ప్రదేశంలో వచ్చి మరి వాళ్ళు ఫొటోస్ తీసుకొని ఆ ఏరియాలో సెలబ్రేట్ చేసుకొని జెండాను ఎగురవేసి, పొద్దున్నే జెండాను ఎగురవేసి మన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని, ఆ యొక్క సంబరాల్ని ఇక్కడ జరుపుకుంటారనమాట. ఇది రెగ్యులర్గా జరుగుతుంటుంది, ఇది చాలా బాగుంటుంది మాకు. సో నేను ఈ జెండాను నేను క్లోజ్గా వీడియో మరి, ఎందుకంటే చాలా ఎత్తుగా ఉంటుందండి ఇది, చాలా హైట్లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా అనంతపురంకి వస్తే ఇది చూడొచ్చు మీరు. సో చాలా ఎత్తులో ఉంటుంది. దాదాపు నాకు తెలిసిన మటుకు ఒక ఒక హండ్రెడ్ ఫీట్ వరకు ఉండొచ్చు అనుకుంటాను, ఇంకా ఎక్కువే ఉండొచ్చు మరి. సో ఈ యొక్క రెపరెపలాడుతుంటుంది జెండా గాలికి, చాలా చూడడానికి ఎంతో అందంగా మన భారత జాతీయ పతాకం అనేది గాలికి రెపరెపలాడడం అనేది మనకు కనుల విందు చేస్తుంది అన్నట్టు. సో ఇది చాలా గొప్ప దృశ్యం అన్నమాట. నేను దాన్ని క్లోజ్ షాట్లు కూడా మరి జూమ్ చేసి చేయడం జరిగింది. చూడండి, చాలా పెద్ద జెండా ఇది.
ఈరోజు మరి మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ, మన భారతీయులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ దినాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఈ స్వాతంత్ర దినోత్సవం కారణము. మీరు చూసినట్లయితే చిన్నపిల్లలు కూడా మరి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. యాక్చువల్గా అక్కడ సాంగ్ ఒకటి, స్వాతంత్ర దినోత్సవ సాంగ్ ఒకటి బ్యాక్గ్రౌండ్ వస్తుంది. కాకపోతే అది మనం కాపీరైట్ స్ట్రైక్స్ పడతాయి కాబట్టి ఆ సాంగ్ని మనం మ్యూట్ చేయడం జరిగింది. చిన్నపిల్లలు ఎంతో ఆనందోత్సాహాలతో వాళ్ళు అక్కడొచ్చి వాళ్ళ యొక్క పేరెంట్స్తో వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా ఈరోజు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తుంటారని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీరు మీ పిల్లలతో వెళ్ళి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మీరు ఘనంగా జరుపుకుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. సో మీ కుటుంబం అంతా వెళ్ళి ఈ యొక్క వేడుకల్లో పాల్పంచుకుంటా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరి పండుగ కాబట్టి కుల మతాలకు అతీతంగా ఈ దినం అనేది అందరి యొక్క పండుగ అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది, ఇన్స్పిరేషనల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.